Hello friends, welcome all of you. So ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, సో మనం ఈరోజు coreldraw క్లాస్లో చూడబోయే టాపిక్స్ ఏంటంటే coreldraw effects అనమాట. ఇక్కడ మెనూలో కనిపిస్తున్న ఎఫెక్ట్స్, ఈ ఎఫెక్ట్స్ చూడబోతున్నాము. అంటే ఇందులో అన్నీ చూడం మనము. ఇందులో very very effects, important effects కొన్ని ఉన్నాయన్నమాట. అవి మనకు ఇక్కడ టూల్ బార్లో ఉన్నాయి. ఓకే, మన యాక్చువల్ టాపిక్ ప్రకారం మనం టూల్ బార్స్ డిస్కస్ చేస్తున్నాము. అందులో ఉండే ఎఫెక్ట్స్ రిలేటెడ్ టూల్స్ని మనము ఈరోజు చూస్తాము. ఈ టూల్స్ వచ్చేసి shadow, contour, blend, distort, envelope, extrude and block shadow అనమాట. ఇవన్నీ టూల్స్ మనము ఇప్పుడు చూస్తాం అనమాట. Right, so fine, let us get into the topic now. So ముందుగా ఇందులో మనం చూసే మొదటి టూల్ వచ్చేసి షాడో. షాడో ఎఫెక్ట్ అంటే మామూలుగా మీకు తెలుసు కదా అందరికీ, టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ కానీ బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్కి ఏదైనా బ్యాక్గ్రౌండ్గా కానీ మనము అప్లై చేస్తుంటాం ఉంటాం షాడో ఎఫెక్ట్ని. ఇప్పుడు ఇది ఒక ఆబ్జెక్ట్ ఉంది, ఇది దీన్ని మనకు షాడో బ్యాక్గ్రౌండ్ కావాలి. ఈ టూల్ని క్లిక్ చేసుకొని దీని మీద డ్రాగ్ చేసి పక్కన డ్రాప్ చేస్తే మీకు ఈ డెప్త్ వచ్చేస్తుంది, షాడో డెప్త్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని మనం షాడో ఎఫెక్ట్ అని అంటాం. ఇది దీనికైనా కాదు, మీరు దేనికైనా అప్లై చేసుకోవచ్చు. Take any object, okay, take the shadow effect, click on this. Okay, colour apply చేయలేదు నేను, మీకు కనబడటం లేదు, రైట్, ఇదనమాట. అలాగే take one circle, fill some colour. Okay, ఈసారి ఇటువైపుకి అప్లై చేస్తాను నేను. సో మీ direction of the shadow కూడా మనం ఎలా మూవ్ చేసుకుంటే అలా ఈ మౌస్ పాయింటర్తో ఎలా డ్రాగ్ చేసి చేసుకుంటే అలా షాడో డైరెక్షన్ మారుతుంది అనమాట. ఓకే, దీన్ని మనం షాడో ఎఫెక్ట్ అని అంటాము. ఇంకా మామూలుగా ఇవన్నీ షాడో రిలేటెడ్ ప్రాపర్టీస్ ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తున్నవన్నీ. ఇది నార్మల్ డ్రాప్ షాడో, ఇది వచ్చేసి ఇన్నర్ షాడో అంటారు అనమాట. అంటే ఇప్పుడు కనిపిస్తున్న ఇదే షాడోని మనము లోపలికి దాన్ని ఆబ్జెక్ట్ మీదకి వేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. సిరీస్ ఇప్పుడు ఇదొక ఆబ్జెక్ట్కి ఇక్కడ షాడో, ఇది షాడో అనమాట. ఓకే, ఇప్పుడు ఈ షాడో ఇన్నర్ షాడో అయితే ఎలా ఉంటుంది చూడండి. సిరీస్ అంటే మీకు ఇక్కడ డెప్త్ కనిపిస్తుంది అక్కడ, దీన్ని ఇన్నర్ షాడో అంటారు అనమాట. ఓకే, మామూలుగా ఇప్పుడు ఈ షాడో కలర్ ఉంది, రైట్. ఈ షాడో కలర్ ఇన్ కేస్ మీరు కలర్ మార్చుకోవాలంటారు షాడో కలర్ మామూలుగా షాడో కలర్ మారదు జనరల్గా, బట్ ఏమంటే మీరు ఎప్పుడైనా రిక్వైర్మెంట్ బట్టి మనం మార్చుకోవచ్చు. ఇది colour mode, యాజువల్ బ్యాక్గ్రౌండ్ కలర్తో ఈ షాడో కలర్ మిక్స్ అవుతుంది అనమాట. ఇది ఒక ఆప్షన్ అనమాట. ఫైన్, ఇది షాడో ఒపాసిటీ అంటారు. అంటే ఎంత థిక్ ఉండాలి, ఎంత లైట్గా ఉండాలి అంటే మనము షాడో ఒపాసిటీ మనము density of the intensity of the shadow opacity మనం పెట్టుకోవచ్చు. డిఫాల్ట్ ఇప్పుడు 50 ఉంటుంది కాబట్టి మనము 50 పెట్టేద్దాము, పర్లేదు, రైట్.
యా, మిగతా ఇవన్నీ ఆప్షన్స్ బేసిక్ ఆప్షన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ మనము దీంట్లో మనం పెద్దగా ఏం ఇది చేస్తాం. మనం యాజ్ యూజువల్ మన ప్రాజెక్ట్ వైజ్ వచ్చినప్పుడు మీకు నేను అన్నీ క్లియర్ చేసి చెప్తాను. But this is how you can apply the shadow అనమాట. ఓకే, ఇన్ కేస్ మీకు ఈ షాడో ఈ ఎఫెక్ట్ మీకు దీని నుంచి దీన్ని కూడా కాపీ కావాలి, ఇదే ఎఫెక్ట్ దీన్ని కూడా కాపీ కావాలి అనుకున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే ఈ ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకుని ఓకే, షాడో ఎఫెక్ట్ని యాక్టివ్లో పెట్టి మీరు చూడండి కాపీ షాడో ప్రాపర్టీస్ అని ఉంది. అంటే ఈ ప్రాపర్టీస్ దీనికి కాపీ కావాలి అన్నప్పుడు దీన్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ షాడో ఎఫెక్ట్ దీన్ని కూడా అప్లై అయిపోతుంది అన్నమాట. Okay, this is what called shadow, right? In case మీకు ఈ షాడో ఎఫెక్ట్ వద్దనుకున్నారు అనుకోండి, మీరు క్లియర్ షాడో అంటే క్లియర్ అయిపోతుంది అనమాట, రైట్? ఫైన్. నెక్స్ట్ వచ్చేసి contour ఎఫెక్ట్ అంటారు. contour అంటే బేసిక్గా మీనింగ్ అంటే లైన్స్ అనమాట. ఒక ఆబ్జెక్ట్లో ఉండే లోపల ఉండే దాని రిలేటెడ్ లైన్స్ని మనము contour ఎఫెక్ట్స్ అని టెక్నికల్ టర్మ్స్లో అంటాం అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక రెక్టాంగులర్ బాక్స్ ఉంది. దీనికి మనకు contour ఎఫెక్ట్ నేను అప్లై చేస్తున్నాను. Go to this tool bar, contour effect, see this. ఒక లైన్ ఇక్కడ చూస్తుంది, ఇక్కడ నెంబర్ ఆఫ్ లైన్స్ ఇలాగా అప్లై అయిపోయాయి. ఇక్కడ మీకు చూడండి నెంబర్ ఆఫ్ స్టెప్స్ అంటాం, వీటిని contour స్టెప్స్ అంటాం. ఇవి మీరు ఎన్ని పెట్టుకుంటే ఇక్కడ అన్ని లైన్స్ లోపల డ్రా అవుతాయి అన్నమాట. ఇన్కేస్ మీరు తగ్గించారనుకోండి తగ్గిపోతాయి అలా, రైట్? మీరు ఇక్కడ కూడా మీ కలర్స్ మీరు అప్లై చేసి చూసుకోవచ్చు అనమాట. కంటూర్కి కావాల్సిన కలర్స్, మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ మీరు అప్లై చేసి మీరు చూడవచ్చు అనమాట ఇక్కడ. Okay, so this is contour effect అనమాట, రైట్? అలాగే ఇక్కడ చూడండి inside contour, outside contour రెండు ఉన్నాయి. మామూలుగా ఇప్పుడు ఇది ఇన్సైడ్ contour రైట్ మనం చూస్తున్నది. అదే అవుట్ సైడ్ contour అంటే ఏమవుతుందంటే ఈ లోపల ఉండే కలర్ బయటికి వెళ్ళి బయట ఉండే కలర్ లోపలికి వస్తుంది అనమాట. ఓకే, మీకు నేను చేంజ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు కలర్ అప్లై చేశాను కాబట్టి నేను ఇప్పుడు దీన్ని నేను ఇన్సైడ్ contour చేస్తాను. అంటే ఇప్పుడు బయట ఉండే కలర్ లోపలికి వస్తుంది, లోపల ఉండే కలర్ బయటకు వెళ్ళిపోయింది అనమాట. Okay, to center, this is normal as usual అనమాట. ఓకే, ఇవి నార్మల్ బేసిక్ ఎఫెక్ట్స్ అనమాట. దీంట్లో రెడీమేడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఫ్లో ఇన్వర్డ్, ఫ్లో అవుట్వర్డ్ అని. ఇదే కలర్ కాంబినేషన్ యూజ్ చేసుకుని ఇలా ఒకటి క్రియేట్ చేస్తున్నాం అనమాట అది. ఓకే, మీకు ఇన్ కేసు ఏదైతే contour ఎఫెక్ట్ మీకు అవసరం లేదనుకుంటే క్లియర్ contour కొట్టేయచ్చు, finish. Okay, next go to blend effect. Blending అంటే ఏమంటే mixing two objects together, right? Mixing two objects, mix చేయడాన్ని బ్లెండింగ్ అంటాం. ఇక్కడ మనం గ్రాఫిక్స్ని blend చేస్తాము. See how we are going to blend this. First రెండు ఆబ్జెక్ట్స్ తీసుకొని see this blend tool తీసుకోండి, drag and drop on this, finish. Blend అయిపోయింది అనమాట, మిక్స్ అయిపోతుంది. అంటే ఒక స్టెప్ నుంచి ఆటోమేటిక్గా step by step step by step తీసుకునేది మీకు బ్లెండింగ్ చేస్తుంది అనమాట. Okay, this is what called blending effect. ఇప్పుడు మీకు ఇక్కడ చాలా ఉన్నాయి, మీరు ఈ స్టెప్స్ నెంబర్ ఆఫ్ స్టెప్స్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఇక్కడ. ఓకే, ఇది వచ్చేసి చూడండి, see this direction, blend direction అనమాట. నేను ఇక్కడ యాంగిల్ మారుస్తున్నాను ఇక్కడ, సిరీస్ ఇలా రొటేట్ అవుతుంది చూడండి.
Okay, then coming to here loop blend ఇలాగనమాట. ఇవన్నీ టైప్స్, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. మీరు you can just go through with this, just have a fun. Okay, మీకు సబ్జెక్ట్ వైజ్ మీకు ఎక్కడ ఎలా వాడాలంటే నేను మీకు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు చెప్తాను. దీన్ని చూస్తే యాక్సిలరేషన్ అంటారు దీన్ని, ఆబ్జెక్ట్స్ యాక్సిలరేషన్ అంటే ప్రెస్ చేయడం అనమాట. మనం ఇప్పుడు చూడండి, ఆబ్జెక్ట్ ప్రాపర్టీస్, కలర్ ప్రాపర్టీస్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండింటిని ప్యారల్గా నేను యాక్సిలరేట్ చేస్తున్నాను. అంటే ఈ బ్యాక్ సైడ్ చేసి తగ్గిస్తున్నాను, అంటే ఓన్లీ బ్యాక్ సైడ్కి వెళ్తున్నాను, ఫార్వర్డ్ చేసుకుంటే ముందుకు వెళ్ళిపోతాను అనమాట. ఓకే, ఫర్దర్ కలర్స్ ఇక్కడ చూడండి, కూడా బ్యాక్ సైడ్ థీమ్ అయిపోయింది. అలా కాకుండా బ్యాలెన్స్గా పెట్టుకోవచ్చు, రెండింటిని కలిపి కూడా పెట్టుకోవచ్చు అనమాట. Okay, this is what called blending. ఇందులో మీకు చాలా ఎఫెక్ట్స్ ఉంది, చాలా ఆప్షన్స్ చాలా ఉన్నాయి కూడా. ఓకే, మనం ఇవన్నీ మనము leisurely will see when we come to the topic here. మీకు ఒక చిన్న శాంపుల్, మీ ప్రాక్టీస్ కోసం ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను మీకు నేను. ఓకే, ఒక సర్కిల్ తీసుకుంటాను ఇలాగ నేను. ఓకే, ఇప్పుడు నేను ఇదే ఎఫెక్ట్ని దీని మీద అప్లై చేయాలి, ఈ సర్కిల్ని అప్లై చేయాలి అన్నప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని ఇక్కడ go to this option, new path, click on this. Okay, sorry నేను ప్రాపర్గా సెలెక్ట్ చేయలేదు. New path, click on this, this ఇప్పుడు అప్లై అయిపోయింది చూడండి. బట్ ఏమంటే కొంతవరకు కనిపిస్తుంది కదా ఇది. ఓకే, ఇప్పుడు ఫుల్ రావాలి మీకు. ఇది ఫుల్ రావాలంటే మీరు ఏం చేయాలంటే ఇక్కడికి వచ్చి blend అలాంగ్ ఫుల్ పాత్ ఉంది. మొత్తం కంప్లీట్ సర్కిల్కి అప్లై అయిపోయింది ఇది. ఓకే, ఇప్పుడు మీరు నెంబర్ ఆఫ్ స్టెప్స్ మళ్ళీ పెంచుకోవచ్చు ఇక్కడ. మళ్ళీ మీరు you can play with the colours like this. Okay, acceleration అయితే అవసరం లేదు మీకు ఇక్కడ, రైట్? ఈ విధంగా అనమాట. రొటేట్ ఆల్ ఆబ్జెక్ట్స్, ఇక్కడ మనకు ఈ ఆబ్జెక్ట్స్ కూడా ఇవి ఈ యాంగిల్స్ కూడా ఈ ఆబ్జెక్ట్స్ కూడా రొటేట్ చేస్తుంది అనమాట ఇది. Okay, so this is what called we are blending along with the path అనమాట. ఈ మళ్ళీ ఈ ఎఫెక్ట్ మళ్ళీ మీకు ఇంకోసారి చూపిస్తాను నేను. నేనేం చేస్తానంటే ఒక లైన్ డ్రా చేస్తాను, సరే ఒక లైన్ డ్రా చేస్తాను ఇప్పుడు నేను. ఓకే, ఇప్పుడు ఒక సర్కిల్ తీసుకుని మళ్ళీ ఇంకొక సర్కిల్ తీసుకుంటున్నాను. Okay, blend along full path. ఇప్పుడు కలర్స్ లేవు కదా ఇక్కడ, రైట్? నా ఇప్పుడు మీరు దీన్ని న్యూ పాత్ అని చెప్పి క్లిక్ చేస్తే దీని మీద అప్లై అయిపోతుంది అనమాట. అండర్స్టాండ్? ఇలాగనమాట. ఇప్పుడు దీంట్లో కూడా అదే సేమ్ ఆప్షన్ మీకు ఇక్కడ copy properties, copy blend properties అన్నాడు. ఓకే, మీరు ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని, సారీ చూడండి, ఈ ప్రాపర్టీస్ దీన్ని కాపీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఏం చేస్తాను సార్, దీన్ని కాపీ చేసుకుని నేను I go for this.
Okay, it's okay, overlap అవుతుంది ఇది, అందుకోసం మనకు ఓవర్లాప్ అవుతుంది కాబట్టి రావట్లేదు. ఫైన్, పక్కకి జరపండి ఇలాగా సేవ్. అంటే ఆ ఆబ్జెక్ట్ ఇందాక ఓవర్లాప్ కావడానికి మీకు రాలేదు, ఇప్పుడు ఈ ప్రాపర్టీస్ని దీనికి ఆపేయనమాట. సో ఈ విధంగా you can have a fun with this అనమాట. ఓకే, మీరు even you can try with the text also. Okay, మీరు try with the text, right. Next other of this distort అనమాట. ఈ distort ఆప్షన్ ఏంటనేది మీకు I will take this polygon. ఈ పాలిగాన్ పాయింట్స్ ఉన్నాయి చూడండి, కార్నర్ పాయింట్స్, దీన్ని బేస్ చేసుకుని ఉంటుంది అనమాట ఇది distortion option. So I going for this distortion. చూడండి 3 ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, పుష్ అండ్ పుల్, ఇంకోటి వచ్చేసంటే జిప్పర్, ఇంకోటి ఏంటి ట్విస్టర్ అనమాట. పుష్ అండ్ పుల్ తీసుకుంటాను ఇప్పుడు నేను, పుష్ చేస్తున్నాను, I mean pull చేస్తున్నాను. పుల్ చేస్తున్నప్పుడు ఇలా వస్తుంది అనమాట, అది వాటర్ స్ప్లాష్ కొట్టినట్లు అలా వస్తుంది అనమాట. అదే పుష్ చేశాను అనుకోండి లోపలికి ఇలా వస్తుంది అనమాట ఎఫెక్ట్. దీన్ని పుష్ అండ్ పుల్ అంటారు. ఓకే, ఇప్పుడు పుష్ చేసాను చూడండి ఇక్కడ, అదే పుల్ చేస్తున్నాను మళ్ళీ నేను, సారీ ఇది pushing, this is pulling. Okay, బయటికి పుల్ చేస్తున్నాను, లోపలికి వచ్చి పుష్ చేస్తున్నాను అనమాట. Okay, right, this is what called. ఇప్పుడు దీనికి సబ్ ఆప్షన్స్ ఇంకా ఏమున్నాయి చూడండి. ఇక్కడ జిప్పర్ ఉంది, అదే జిప్పర్ దీనికి అప్లై చేయండి మీరు. You are getting some different different sort of effect అనమాట దీనికి. రైట్, ఇదన్నమాట. లైక్ ఇప్పుడు పక్కన ఇంకోటి ఉంది, ట్విస్టర్ ఉంది, ఇది ట్విస్టర్. ఇది జనరల్గా టైం తీసుకుంటాం అనమాట. ఇలాగ మీరు ఒక ఆబ్జెక్ట్ కంప్లీట్గా ట్విస్ట్ చేయాలనుకుంటే you can try on this అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది మీకు ఇది వెళ్ళదన్నమాట. మీరు మళ్ళీ again you have to fresh file, ఎందుకంటే యూజువల్గా ఇది it will consume some memory అనమాట. That is the reason it won't disappear, right. Next మళ్ళీ మీకు ఇంకోసారి బ్రీఫ్గా చూపించిన I will go for other option. Yeah, fill some colour, right. ఇప్పుడు ఇది పుల్ చేసినప్పుడు ఇలా ఉంది, అదే పుష్ చేసినప్పుడు ఇలా ఫ్లవర్ లాగా వస్తుంది అన్నమాట. ఓకే, ఇదన్నమాట. నెక్స్ట్ ఆప్షన్ ఏముంది ఇక్కడ, జిప్పర్ ఉంది. I will taking zipper. ఇది జిప్పర్తో మీకు ఇలాంటిది ఒక మంచి సర్కిల్ లాగా ఇలా వస్తుంది అనమాట. ఓకే, సో మీకు ఈ పాటికి ఐడియా వచ్చి ఉంటుంది దీన్ని ఎక్కడ ఎలా వాడాలి అనేది. యూజువల్గా మనము ఏదైనా కమర్షియల్ ఇవి చూపిస్తున్నాం మనము. ఓకే, రేట్స్ కానివ్వండి, ఆఫర్లు కానివ్వండి. ఓకే, అలాంటి వాటి వచ్చినప్పుడు మనము బంపర్ ఆఫర్ ఇలాంటివి వస్తుంటాయి. కొన్ని కొన్ని స్లోగన్స్ చిన్న చిన్న పెట్టాల్సి వస్తుంది, అప్పుడు దీన్ని వాడచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ట్విస్టర్ అనమాట. మీకు ఇందాక మీకు చెప్పాను, మీకు this is twister. ఈ విధంగా ఈ త్రీ ఆప్షన్స్ దీంట్లో మనం వాడుకోవచ్చు అనమాట. దీనికంటే envelope. ఈ envelope అనేది కొంచెం స్పెసిఫిక్ ఆప్షన్ అనమాట. దీనికోసం మనకు టెక్స్ట్ కావాలి ఇక్కడ. ఓకే, నేను I'm typing Sankranti something, go for impact effect. ఈ ఎఫెక్ట్ వచ్చేసి టెక్స్ట్ వచ్చేసి ఒక షేప్లో కనిపించాలి. That is the concept behind this envelope అనమాట. యాక్చువల్గా ఒక షేప్ క్రియేట్ చేసి కూడా మనం పెట్టొచ్చు. బట్ ఏమంటే ఇక్కడ మీకు ఈ ఒక ఆప్షన్ కోసం బట్టి మాత్రం నేను మెనూలోకి వెళ్తున్నాను. ఎఫెక్ట్స్, ఇక్కడ మెనూలో envelope ఉంది. కంట్రోల్ F7 కూడా మీరు ప్రెస్ చేయొచ్చు. బట్ మీకు అలాంటి ఒక బాక్స్ వస్తుంది అనమాట. Then this is easy for you. ఇప్పుడు మీకు ఆ కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది దీనివల్ల. ఇప్పుడు ఇవన్నీ రెడీమేడ్ ఉన్నాయి, ఇవన్నీ ఈ షేప్లో చూడండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ డైమండ్ షేప్లో వస్తుంది. ఓకే, అదే ఒక హార్ట్ కావాలి, హార్ట్ షేప్లో కావాలి, రౌండ్ కావాలి, నార్మల్ కావాలి. Okay, these are what you can do with this అనమాట. This is envelope. Depends on your text అనమాట. డిపెండ్స్ ఆన్ the టెక్స్ట్ని బట్టి మీ ఏమంటారు మీరు వాడే స్టైల్ని బట్టి మీకు ఇది వస్తుంది అనమాట. Even later on you can adjust this one like this. Okay, ఏదో మీరు ఈ మధ్య కాలంలో ఉండే కొన్ని మూవీస్ టైటిల్స్ మీరు చూస్తుంటారు, మీరు ఈ విధంగా ఉంటాయి మీకు ఇలాగా. Okay, so this is what you can do. మీకు దీని మీద చాలా మంచి ఒక సెషన్ చేస్తాను నేను in projects I show you that one. Okay, so this is about envelope. Then coming to other one is extrude effect అనమాట. ఈ extrude effect అనేది ఏంటంటే నేను I take this star. Okay, I take that star and I apply the extrude effect. Go to tools, extrude, pull like this. See this. చూడండి ఇక్కడ డెప్త్ వస్తుంది చూడండి, 3D object లా కనిపిస్తుంది. ఓకే, ఇలా మీరు దేనికైనా అప్లై చేసుకో, మీరు even can apply to the text also అనమాట. బట్ ఇక్కడ ఏమంటే మీరు కలర్స్ ఇవన్నీ మీరు ఇక్కడ డైరెక్ట్గా మాన్యువల్గా ఇవ్వాలి. ఈ లోపల ఇన్ కేస్ దీనికి కూడా ఈ షేడ్స్ కూడా మీరు కలర్ ఇవ్వాలి, ఎఫెక్టివ్ కనిపించాలి మీకు అనుకున్నప్పుడు you have to use this one అనమాట. ఈ లోపల ఏమంటే ఈ ప్రాపర్టీస్ని యూస్ చేయాలి. Click on this, see this. మీకు లోపల ఉండే షాడోకి చూడండి, సే this.
See this. Okay, ఈ విధంగా అనమాట. You can use the effects whatever you want అనమాట. Okay, this is what called extrude effect. ఇందులో మీకు రెండు చిన్న సబ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి యూజ్ బెవెల్. బెవెల్ అంటే మీకు ఇలా చూడండి, పైన మీకు ఒక ఎడ్జ్ లాగా వస్తుందంట పైన. ఓకే, దీన్ని బెవెల్ ఎడ్జెస్ అని అంటాం. జనరల్గా ఫోటోషాప్ చేసిన వాళ్ళకి ఇది ఈ బెవెల్ అనేది తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది, they can understand. Okay, maximum అందరికి తెలిసి ఉంటుంది డిజైనర్స్ కాబట్టి. ఓకే, అలాగే ఇక్కడ పక్కన లైట్ అనేది ఉంది, ఎక్స్ట్రూజన్ లైట్. ఈ లైటింగ్ ఎఫెక్ట్ కావాలంటే ఇలాగనమాట, ఇది లైట్ లాగా యూజ్ అవుతుంది అనమాట ఇక్కడ. ఓకే, ఈ లైట్ని నేను డైరెక్షన్ ఆఫ్ లైట్ నేను మారుస్తున్నాను ఇక్కడ. ఓకే, నేను ఇక్కడ టాప్ ఇక్కడ ఈ కార్నర్లో పెడితే మీకు పైనుంచి లైట్ లా పడుతుంది అనమాట. అది ఇటువైపు పెడితే ఇలాగా ఇలాగా you can see this. Okay, in case మీరు లైట్ వద్దనుకుంటే ఇది తీసేయండి. Yes, this is as usual extruded object అనమాట. ఇప్పుడు టెక్స్ట్ మీద చేద్దాం ఇదే ఎఫెక్ట్ మనము. Type extrude. Yeah, దీనికి నేను extrude effect అప్లై చేస్తున్నాను. మీకు క్లియర్ కనిపించట్లేదు ఇక్కడ, నాకు తెలుసు. గో టు కలర్స్, ఇక్కడ మీరు కలర్స్లో సీ this once మీకు ఒక ఏదైనా మూవీ టైటిల్ ఎఫెక్ట్ ఎలా ఉందో అలా వస్తుంది అనమాట అయితే. ఓకే, యాజ్ యూజువల్ మీరు you can change the colours as per your requirement అనమాట. ఓకే, మీ నెసెసిటీని బట్టి మీరు can change the colours. Okay, even బయట నుంచి ఇక్కడ ఈ కలర్స్ కూడా మీరు మార్చుకోవచ్చు, టాప్ కలర్స్ అనమాట. Okay, this is what called extrude effect అనమాట. రైట్, దీనికి సబ్ ఆప్షన్స్ కొన్ని ఉన్నాయి ఇక్కడ, మీకు కొన్ని ఉన్నాయి ఇక్కడ. క్లియర్ extrude అంటే తీసేస్తుంది, అలా కాకుండా ఉంచాలంటే ఉండొచ్చు. As usual you can copy the extrusion from one object to other object. Okay, ఇవన్నీ స్మాల్ బేసిక్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం చూద్దాం when you come to the topic. Okay, ఇప్పుడు నేనేం చేస్తానంటే అవి మీకు చిన్న ఆప్షన్ ఎగ్జాంపుల్ చూపించి నేను I will wind up this option. నేనేం చేస్తానంటే I will take this polygon tool. Okay, I will take this polygon, I will take one this small circle. Okay, okay, just minute. Yeah, ఇప్పుడు ఈ రెండింటిని నేను ప్రాపర్గా ప్లేస్మెంట్ చేయాలి, అంటే ఎగ్జాక్ట్ ప్రాపర్ ప్రపోర్షన్స్లో ఉండాలన్నమాట, వర్టికల్గా హారిజెంటల్గా. ఓకే, ఇప్పుడు రెండింటిని నేను కలిపి వెల్డ్ చేస్తున్నాను. Okay, I'm going to combine these two, that is a single ఆబ్జెక్ట్లా చూపిస్తున్నాను అనమాట నేను. రైట్, ఇది ఇక్కడ ఈ ఆప్షన్స్ కూడా మళ్ళీ మనం చూద్దాం. నేను జస్ట్ ఒక అంటే the depth of extruding ఎంతవరకు ఉంది అనేది మీకు చూపించడం కోసం I'm using this effect చేస్తున్నాను. అదే కంబైన్డ్ ఆబ్జెక్ట్ నేను అప్లై చేస్తే ఎక్స్ట్రూజన్ ఎలా ఉంది చూడండి. ఇప్పుడు లైక్ యాజ్ యూజువల్ అయితే మెటాలిక్ బోల్ట్ మనం క్రియేట్ చేసినప్పుడు వచ్చే ఎఫెక్ట్ ఎలా ఉంటుందో అలా ఉంది ఇది. Okay, see this.
ఇప్పుడు దీనికి మీరు కలర్స్ అప్లై చేయండి. Apply the colours for this now. Okay, like this అనమాట. మీరు you can do a lot, you can do a lot with this extrusion effect అనమాట. This is just ఒక ఎగ్జాంపుల్ అని చూపించాను. మీరు ఏం చేయాలంటే టూ ఆబ్జెక్ట్స్ తీసుకోవాలి, ఇలా ఇదొకటి, ఓకే, ప్లస్ ఇంకా ఏదైనా ఒకటి. నేను just I'm taking this two, I'm combining this. Select చేసుకుని ఇక్కడ కంబైన్ అనే ఆప్షన్ ఉంటుంది, దీన్ని చేయండి. చేసి కమ్ here, properly select చేసుకుని దీన్ని లైక్ this అనమాట. ఇప్పుడు ఇక్కడ మీరు you can fill the colour or go to this colour effects as usual మీకు చెప్పినట్లు. Okay, you can change the colours however you want. Even you are getting the depth of the object also here. Okay, this is called extrusion effect అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ షాడో ఉంది. ఇది సింపుల్ ఆప్షనే ఇది, దీనికి మీకు పెద్దగా ఇదేం స్పెసిఫికేషన్ లేదు, but still you can go through with this. Click on this, drag. మీకు extrude లాగానే ఇది కూడా, బట్ ఏమంటే నార్మల్ షాడో ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట, with dark colour, one thick colour అనమాట. ఓకే, దీన్ని కూడా మీరు you can apply on different different objects. Of course provided colour ఉండాలి, దీనికి కలర్ లేకపోతే నాకు కనిపించదు. Okay, so these are all options part అనమాట. సో యాక్చువల్గా వీటిని మనం ఎఫెక్ట్స్ అని అంటాం, coreldraw effects అని అంటాం అనమాట. నేను మీకు జస్ట్ బ్రీఫ్ కింద టూల్స్ కిందకు వచ్చాయి కాబట్టి నేను మీకు coreldraw ఇవి ఎఫెక్ట్స్ టూల్స్ అనమాట ఇవి. ఓకే, సో ఇప్పుడు మనం చూసిన టూల్స్ ఎఫెక్ట్స్ ఏంటి, షాడో చూసాము, contour చూసాము, blend చూసాము, distort చూసాము, envelope చూసాము, extrude అండ్ బ్లాక్ షాడో చూసాము, రైట్? సో ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ క్లాస్లో I'm going to finish off this transparency and fill with all these mesh fill, ఇవన్నీ కంప్లీట్ చేస్తాను. విత్ this మన టూల్స్ ఆప్షన్స్ అయిపోతాయి అనమాట. వన్స్ ఇవన్నీ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత directly will start working with projects అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ప్రాజెక్ట్స్లో మీకు ఇన్విటేషన్ కార్డ్స్ ఎలా చేయాలి, విజిటింగ్ కార్డ్స్ ఎలా చేయాలి, బ్రౌజర్ డిజైనింగ్ ఎలా చేయాలి, ఫ్లెక్సెస్ ఎలా డిజైన్ చేయాలి, ఇవన్నీ మీకు నేను మీకు వన్ బై వన్ వన్ చెప్తాను friends. Okay, so I hope మీకు ఈ సెషన్ నచ్చి ఉంటుంది అనుకుంటాను. If you like the session, okay, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.